నా గొప్పతనమును వృద్ధిచేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము. కీర్తనలు 71వ కీర్తన 21వ వచనము. నా గొప్పతనమును వృద్ధిచేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము. కీర్తనలు 71వ కీర్తన 21వ వచనము. నా గొప్పతనమును వృద్ధిచేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము. కీర్తనలు 71వ కీర్తన 21వ వచనము. నా గొప్పతనమును వృద్ధిచేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము. కీర్తనలు 71వ కీర్తన 21వ వచనము.